నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరీగాథల్లో శుభ జీవకంబవనిక, ఆమె పేరు, ఈ తేరీ పేరు అనమాట. ఆమె గురించి ఈరోజు అంటే ఆమె ఆమెకి ఒక యువకుడికి మధ్య జరిగిన సంభాషణ ఈ గాథల్లో మనకి కనబడుతూ ఉంటుంది. పూర్వబుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల రాజగృహంలోని సుప్రసిద్ధ బ్రాహ్మణుల ఇంట జన్మించింది ఈ శుభ. ఈమె శరీరం ప్రకాశవంతంగా శోభాయమానంగా ఉండటంతో శుభ అని పేరు పెట్టారు. ఖేమా భిక్షుని వద్ద ధర్మం విని ఆమె తన అంతరంగాన్ని కూడా ప్రకాశవంతం చేసుకోవాలనుకుంది. అంతర చీకట్లను రూపుమాపుకోవాలనుకుంది. ఇంద్రియ సుఖాల్లోని ప్రమాదాన్ని పసిగట్టి ప్రజాపతి గౌతమి వద్ద ప్రవచ తీసుకుంది. ఆమె నిరంతర సాధనలో లీనమై విపశ్యన సాధనలో ఆశ్రవరహిత అయ్యి నిర్వాణాన్ని సాక్షాత్కరించుకుంది. ఒకరోజు ఈమె జీవకాంబిక వనంలో నిర్వాణ సుఖాన్ని ఆస్వాదిస్తూ విహరిస్తూ ఉండగా ఆమెను ప్రేమించిన ఒక యువకుడు ఆమె వెంట పడ్డాడు. శృంగార కేలికి ఆహ్వానించాడు. ఇంద్రియ సుఖాల అనిత్యాన్ని, శరీరపు మురికిని, ఆశ్రవాల ప్రమాదాన్ని ఎంత వివరించి చెప్పినా ఆ యువకుడు వివకుడు అంటే వినకుండా బలవంతం చేయబోయాడు ఆమెని. ఆమె కళ్ళ అందాన్ని వర్ణిస్తూ మోహితుడై ఆమెను పొందే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆమె, నిజంగా నా కళ్ళు అంత అందంగా ఉన్నాయా అని తన కళ్ళు రెండింటిని పెరికి అతని చేతిలో పెట్టింది. ఆ యువకుడు ఆశ్చర్యుడై క్షమించమని వేడుకుంటూ ఆమె కాళ్ళపై పడ్డాడు. అతని మనసు మారినందుకు సంతోషిస్తూ ఆ అర్హంతురాలు భగవానుణ్ణి దర్శించుకొని విషయాన్ని వివరించింది. గుడ్డితనానికి ఏమాత్రం చింతించని ఆమె సహన గుణాన్ని భగవానుడు మెచ్చుకున్నాడు. ఆయన సమక్షంలోనే మరలా ఆమెకు చక్షువులు కలిగాయి. అయితే ఈ జరిగిన సంఘటన అంతా కూడా ఈ థేరీగాథల్లో మనకి కనపడుతూ ఉంటుంది.
నేను సుభ అనే భిక్షుణిని రమ్యమైన జీవ జీవక అంబ అంబవనంలో విహరిస్తూ ఉండగా ఒక ధూర్తుడు అటకాయించాడు, అంటే ఎదురుపడ్డాడు. నేను నీకేమి అన్యాయం చేశాను? నా దారికి అడ్డంగా ఎందుకు నిలిచావు? అయ్యా, సభ్యత గల పురుషునికి ఇది మర్యాద కాదు. ప్రవజ్జితురాలైన భిక్షుణిని తాకటం మహాపాపం. గౌరవప్రదమైన బుద్ధ శాసనంలో సుగతుని ద్వారా ఇవ్వబడిన శిక్షణ నా మనసులోని మలినాలన్నిటినీ తొలగించింది. పరిశుద్ధమైన నిర్వాణ పదాన్ని చేరుకున్నాను. నన్ను అడ్డగించకుండా దారి విడవండి. నీవా మలిన చిత్తుడువు, నేనేమో నిర్మల చిత్తను. ఇప్పుడు నీ మనసు వికారాల పుట్ట, నా చిత్తం నిర్మలత్వానికి ఆటపట్టు. నన్ను ఎందుకు అడ్డగిస్తావు? నా దారి విడువు అని ఈ సుభ ఆ యువకుడికి చెప్తుంది. అప్పుడు ఆ యువకుడు ఇలా అంటాడు, నీవు నవ యవ్వనవతివి, అందంతో పాటు సహృదయం కూడా ఉంది. ప్రవజ్య వల్ల నీకు ఏం లాభం? కాషాయ వస్త్రాలను ఒక మూల విసిరి కొట్టి తోడుగా ఈ పూల తోటలో ఏకాంత స్థలంలో శృంగార సుఖాలను అనుభవిద్దామురా. అన్ని వైపుల నుండి చల్లని సుగంధభరితమైన పిల్లగాలులు వీస్తూ ఉన్నాయి. చెట్ల నిండా రమ్యమైన రంగురంగుల పువ్వులు సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. ఇప్పుడే వసంత ఋతువు ప్రవేశించింది. ఈ పూల వనంలో సుఖాలను అనుభవిద్దాము రా. చెట్ల చిటారు కొమ్మలన్నీ రెమ్మలన్నీ కమ్మ కమ్మని పూలతో నిండి ఉన్నాయి. చల్లగాలికి చెట్లు ఊగుతూ చేసే సవ్వడులు ఎంతో మనోహరంగా ఉన్నాయి. ఆనందమయమైన ఈ ప్రకృతిలో భిక్షుని భిక్షుని అయి ఒంటరిగా ఉంటే ఏం లాభం? జంటగా నా వెంటరా. ఈ అరణ్యమెంతో భయానకమైంది. క్రూర మృగాలు తిరుగుతూ ఉంటాయి. మత్తెక్కిన ఏనుగులు నీ వెంట పడవచ్చు. స అసహాయకురాలుగా ఇక్కడ తిరగటం క్షేమం కాదు. నీవు కాచిన బంగారం వంటి శరీరంతో మెరిసిపోతున్నావు. తీర్చిదిద్దిన అప్సరసలా ఉన్నావు. ఓ అసమాన సౌందర్యవతి, నీకు ఈ కాషాయ చీవరాలు ఎందుకు? కాశీ పట్టు వస్త్రాలు నీ అందాన్ని ఇనుమడింపజేస్తాయి. ఇప్పుడు నేను నీ వలలో పడ్డాను. నన్ను మించి నిన్ను ప్రేమించే ప్రాణి ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు, అంటే ఇంకెవరు ఉన్నారు.
కిన్నెర దేవత కన్నులతో సమానమైన నీ కన్నులు ఎంతో అందంగా ఉన్నాయి. ఆ కళ్ళ చూపులు ఇంకా అందంగా ఉన్నాయి. నా మాట వింటే సుఖపడతావు. మనమిద్దరం ఒక్కటై కాపురం చేద్దాం. నీకు మేడలు కట్టిస్తా, మిద్దెలు కట్టిస్తా, వందలాది మంది పరిచారికలతో సేవలు చేయిస్తాను. కాశీలో తయారైన పట్టు చీరలు కట్టబెడతాను. పూలమాలలతో గంధపు లేపనాలతో నీ శరీరాన్ని సుగంధభరితం చేస్తాను. రత్నాలతో, మణులతో, ముత్యాలతో నిర్మితమైన బంగారు ఆభరణాలతో నిన్ను అలంకరింపజేస్తాను, అలంకరిస్తాను అని చెప్తున్నాడు. ఇంకా పట్టు పానుపులపై, హంస తూలికలపై, అంటే అటువంటి పరుపులపై, చందన సుగంధభరితమైన అత్తర్లు చల్లిన దుప్పట్లపై శయనింపజేస్తాను. ఎక్కడో మారుమూల ప్రదేశంలో ఎవ్వరి కంటపడని ఒక సరోవరంలో అందమైన నీలి కమలం వికసిస్తే ఏం లాభం? ఎవరికి ఉపయోగపడని నీ అందం, నీ యవ్వనం అడవి కాచిన వెన్నెలే కదా. ఓ బ్రహ్మచారిణి, నీవిలాగే ముసలిదానివైతే నీ అందం వృధా కదా అని ఆ యువకుడు ఆ భిక్షునితోటి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ భిక్షుని ఇలా చెప్తుంది, శ్మశానానికి వెళ్ళే ఈ పాడు శరీరంతో, అంటే ఈ పాడు శరీరంలో ఏది అందంగా కనబడుతుంది? వినాశకరమైన ఈ శరీరంలో ఏ అంగం, అంటే ఏ శరీర అంగం నీకు అద్భుతంగా కనబడుతుంది అని ఆ భిక్షుని అంటుంది. అప్పుడు ఆ యువకుడు, ఆ పర్వత శిఖరంపై వెలిసి ఉన్న కిన్నెర దేవత కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో అంత అందమైన నీ కన్నులు చూస్తూ ఉంటే నాలో కామం కట్టలు తెంచుకొని ప్రవహిస్తూ ఉంది. నిర్మలమైన బంగారు కాంతుల నీ మోముపై నీలి కమలాల వంటి నేత్రాలను చూస్తూ ఉంటే నాలో కామవాసన ఎగిసిపడుచుంది. కిన్నెర నేత్రాల వంటి కన్నుల దాన, ఎంతో దూరం నుంచైనా విశాలమైన నిర్మలమైన నీ నయనాలు నన్ను కామ ముగ్ధుణ్ణి చేస్తున్నాయి. నిన్ను మించిన ప్రియమైన వారు ఈ లోకంలో నాకెవ్వరూ లేరు అని ఆ యువకుడు అంటాడు. అప్పుడు భిక్షుని ఇలా చెప్తుంది, నీకు దక్కని దారుల్లో వ్యర్థంగా పరిగెత్తుతున్నావు. చంద్రుణ్ణి ఆట బొమ్మగా అందుకోవాలనుకుంటున్నావు. సుమేరు పర్వతాన్ని ఒక్క అంగాలో దాటాలి అనుకుంటున్నావు.
ఈ బుద్ధపుత్రికను పొందాలి అనుకుంటున్నావు. నీ కామవాసనను శాంతింపచేయాలి అనుకుంటున్నావు. ఈ లోకంలోనైనా ఏ ప్రాణి మీదైనా ఏ వస్తువు మీదైనా నాకు ఆసక్తి లేదు. అది ఎలా పుడుతుందో కూడా ఇప్పుడు తెలియదు. ఎందుకంటే అష్టాంగ మార్గంలో దానిని సమూలంగా నాశనం చేశాను. కామాన్ని నా చిత్తం నుండి కందగడ్డను పెరికినట్లు పెరికివేశాను. విషతుల్యమైన వస్తువును అగ్నిలో కాల్చివేసినట్లు నా ఆసక్తులన్నిటినీ కాల్చివేశాను. ఇప్పుడు ఆ ఆసక్తి అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు. భగవానుని అష్టాంగ మార్గంలో దానిని సమూలంగా నాశనం చేశాను. బుద్ధ భగవానుని శిక్షణ పొందని ఎవరైనా యువతుల వద్ద నీ ఆటలు సాగవచ్చు. వారు నీ ప్రలోభంలో పడవచ్చు. పూర్ణ జ్ఞానం గల నా వంటి వారి ముందు ఇలాంటి ప్రస్తావన తేవడం ఉచితం కాదు. అది మాకు బాధాకరమైన విషయమని ఆ భిక్షుని చెప్తుంది. ఇంకా ఇలా చెప్తుంది, సుఖదుఖాలను మేము ఒకటిగానే భావిస్తాము. మనసులో క్రోధాన్ని ఉత్పన్నం కానీయము. సుఖాలను సతిపూర్వకంగా సహిస్తాము. రెండింటినీ కూడా అశుభకరమైనవిగా భావించి ఎల్లప్పుడూ మనసుకు అంటకుండా ఉంటాము. సుగతుని శ్రావికలమైన మేము, అష్టాంగ మార్గంలో పయనించే మేము, ఆశ్రవ రహితులమైన మేము అన్ని వికారాలను వదిలివేసి శూన్యాగారాలలో నివసిస్తూ ఉంటాము. నేను చిత్రకారులు వేసిన రంగురంగుల వర్ణ చిత్రాలను చూశాను, మట్టి బొమ్మలను చూశాను, కొయ్య బొమ్మలను చూశాను, తాళ్ళు కట్టి ఆడించే కీలు బొమ్మలను చూశాను. ఒకవేళ ఆ కీలును వేరు చేస్తే, ఆ తాడును ఊడదీస్తే అవి దేని ఆధారంతో మనగలుగుతాయి? ఓ యువకుడా, ఈ మానవ దేహాన్ని కూడా ఆ బొమ్మల వలనే అర్థం చేసుకో. ధర్మం అనే తాడుతో అన్నీ మనగలుగుతున్నాయి. ధర్మం లేకుండా ఈ శరీరానికి శక్తి లేదు. ధర్మం లేకుండా వీటి బలం లేదు. ఈ దేహంలో ఏది ధర్మం లేకుండా మనజాలదు. ఇంటి గోడపై ఏదైనా పచ్చ రంగు బొమ్మ వేస్తే అది భయంకరంగా ఉంటే దానివల్ల భయపడటం నిరర్థకం. ఇంద్రజాలికుడు సృష్టించినదే అంటే సృష్టించినదేది దక్కదు. స్వప్నంలో కనిపించిన బంగారు వృక్షం చేతికి అందదు. గారడీ వాని వెండి నాణాలు అక్కరకు రావు. ఓ మూర్ఖుడా, అవన్నీ మిథ్యా వస్తువులే. అవి క్షణంలో మాయమై మాయమవుతాయి. ఓ అంధుడా, కామసుఖం కూడా క్షణంలో మాయమయ్యేదే. గుండ్రంగా మెరిసే గాజు గోళాలే కదా ఈ కళ్ళు. కనురెప్పల మధ్య కన్నీళ్లతో నిండిన నీటి బుడగలే కదా ఈ కళ్ళు. చెట్టు మానుకు అతుక్కున్న లక్క బుడిపెల వలె ఉన్న ఈ కళ్ళ నుండి కారేది పాల వంటి పుసే కదా. ఆ నిరాసక్త భిక్షుని ఈ విధంగా చెప్పి చూడడానికి ఎంతో చూడముచ్చటగా ఉన్న తన రెండు కళ్ళను పీకి అతని చేతిలో పెట్టి, ఈ కళ్ళే కదా నీకు అందంగా ఉన్నాయి, ఇవిగో తీసుకో అని చెప్పింది. అంటే ఎంత చెప్పినా ఆ యువకుడు ఆ కామంలో మునిగిపోయి ఆమెనికి పొందాలి అని మాట్లాడుతూ ఉండడం వల్ల, ఇదిగో ఇవే వీటి గురించే కదా నువ్వు ఇందాక నుంచి వర్ణిస్తూ ఉన్నావు, ఇదిగో ఆ కళ్ళు తీసుకో అని తన కళ్ళను చేతితో పెరికివేసి అతనికి ఇచ్చింది. దానితో ఆ ధూర్తుని కామమంతా నీరు గారిపోయింది. అమ్మా భిక్షుని, నీకు శుభం కలుగుగాక, నాకు బుద్ధి వచ్చింది, మళ్ళీ ఇలాంటి పాడు పని తలపెట్టను అని భిక్షుని కాళ్ళపై పడ్డాడు. ఓ సోదరి, నీవు నా పాపం మీద గట్టి దెబ్బ కొట్టావు. నేను మండే అగ్నిని ఆలింగనం చేసుకోవాలనుకున్నాను, కాలసర్పపు తోక పట్టుకోవాలనుకున్నాను. ఓ సోదరి, నాకు ఎంతో మేలు చేశావు, నాకు ఆరోగ్యం చేకూర్చావు, నన్ను క్షమించు, నీకు మంగళం చేకూరుగాక అని ఆమె కాళ్ళపైన పడి వేడుకుంటాడు. ఆ తర్వాత ఆ కాముకునికి వీడ్కోలు పలికి ఆ భిక్షుని బుద్ధ భగవానుని వద్దకు వచ్చింది. జ్ఞానులందరిలోనూ శ్రేష్ఠుడైన ఆ పుణ్యపురుషుని దర్శిస్తూ దర్శిస్తూ ఉండగానే మునుపటి వలనే ఆమెకు కళ్ళు వచ్చి దివ్య దివ్యచక్షు వస్తాయన్నమాట. ఆమె చూడగలుగుతుంది. సో ఈ విధంగా ఎవరి లోపల అయితే ఈ కామపు విషయాలు పూర్తిగా తొలగింపబడ్డాయో వాళ్ళలో ఎటువంటి ఆసక్తి ఉండదు. ఇవన్నీ కూడా ఈ కామపు ఆలోచనలన్నీ కూడా మిథ్యా దృష్టిలుగానే వారికి గమనిస్తాయి, అంటే కనిపిస్తూ ఉంటాయి. అందుచేత ఈ క్షణికమైన సుఖాల కోసం దీర్ఘకాలపు దుఃఖాలని పొందకండి. ఈ ఇంద్రియ సుఖాలన్నీ కూడా నీటి బుడగల వంటివే అని, క్షణికమైనవే అని బుద్ధుడు పదే పదే చెప్తూ ఉంటాడు. అంటే ఈ క్షణిక సుఖాల కోసం దీర్ఘకాలపు దుఃఖాన్ని పొందవలసి వస్తుంది. ఆ ఆసక్తిని వదిలిపెట్టి నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించండి. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.